నమస్తే అండి. ఈరోజు గోకర్ణం, ఉత్తర కర్ణాటక, గోవాకి దగ్గరగా సముద్ర తీర ప్రాంతం గోకర్ణ. ఇక్కడ శైవక్షేత్రం ఉంది. ఈ శైవక్షేత్రం అతి పురాతనమైనది. ఈ శివుణ్ణి మహాబలేశ్వర్గా పిలుస్తారు. పూర్వం రావణాసురుడు శివుడి కోసం తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకుని ఆత్మలింగాన్ని ప్రసాదించమని కోరతాడు. శివుడు రావణాసురుని తపస్సుకు మెచ్చి ఆత్మలింగాన్ని ప్రసాదిస్తాడు. అయితే శివుడు ఒక విషయాన్ని చెప్తాడు. ఏంటంటే, ఈ ఆత్మలింగం నువ్వు భూమి మీద పెడితే ఎక్కడైతే పెడతావో అక్కడే నిలిచిపోతుంది. ఇక రావణాసురుడు తపస్సు చాలించి ఆత్మలింగాన్ని తీసుకుని లంకా నగరానికి బయలుదేరుతాడు. ఎందుకంటే లంకా నగరంలో శివుణ్ణి ప్రతిష్ఠించాలని తెలుస్తాడు. రావణాసురుడు బయలుదేరి సముద్రపు ఒడ్డుకు చేరుతాడు. ఈ రావణాసురుడు లంకలో ప్రతిష్ఠిస్తే రావణాసురుని బలం అమోఘంగా పెరిగిపోతుంది. రావణాసురుణ్ణి ఇంకా జయించలేము అనే ఉద్దేశంతో దేవతలందరూ విష్ణుమూర్తిని కోరుతారు. విష్ణుమూర్తి ఏం చేస్తారంటే, ఒక రావణాసురుడు సముద్రపు ఒడ్డుకు చేరుకున్నప్పుడు తాత్కాలికంగా సాయం సమయం అయ్యేటట్టుగా సూర్యుడిని కప్పి ఉంచుతాడు. ఈ లోపల నారదుడు విఘ్నేశ్వరుని కోరుతాడు. ఏమనంటే, ఆత్మలింగాన్ని లంకా నగరానికి తీసుకోపోకుండా ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయేటట్టుగా చెయ్యాలి రావణాసురుడిని అని కోరతాడు. విఘ్నేశ్వరుడు సరే అంటాడు. వినాయకుడు ఒక బాలుని వేషంలో అక్కడ ఉంటాడు. సాయం సమయం అయింది కాబట్టి సంధ్యవార్చుకునేందుకు రావణాసురుడు అక్కడ కనిపించిన బాలుని రూపంలో ఉన్న వినాయకునికి ఆ శివలింగాన్ని కొద్దిసేపు పట్టుకుని ఉంటే నేను స్నానమాచరించి వస్తాను, సంధ్యవార్చుకుని వస్తాను అని చెప్తాడు. బాలుడు సరే అంటాడు. కానీ నువ్వు తొందరగా రావాలి, నేను ఎక్కువసేపు ఇక్కడ ఉండలేను. రావణాసురుడు అతని చేతుల్లో ఆత్మలింగాన్ని పెడతాడు. ఆత్మలింగాన్ని తీసుకున్న వినాయకుడు ఆత్మలింగం చాలా బరువుగా ఉంది అంటూ కింద పెట్టబోతాడు. అదేం కాదు నాయన, శివుణ్ణి ధ్యానించు, అప్పుడు ఆ ఆత్మలింగం తేలిక అవుతుంది అని అంటాడు. బాలుని రూపంలో ఉన్న వినాయకుడు సరేనని శంకరుణ్ణి ప్రార్థిస్తాడు. అప్పుడు ఆ ఆత్మలింగం తేలికవుతుంది. ఆ తర్వాత బాలుని రూపంలో ఉన్న వినాయకుడు రావణాసురుణ్ణి సత్వరమే వచ్చేయమని అంటాడు. నువ్వు సత్వరంగా రాకపోతే నేను ఇక్కడే వదిలేస్తాను. నేను 3 సార్లు పిలిచే లోపలే నువ్వు ఇక్కడికి రావాలి. లేని పక్షంలో నేను ఈ ఆత్మలింగాన్ని, ఈ శివలింగాన్ని ఇక్కడ కింద పెట్టి వెళ్ళిపోతాను అంటాడు. సరే నాయన అట్లానే అని రావణాసురుడు సంధ్యవార్చుకోవటానికి సముద్రం లోపలికి, సముద్ర తీరానికి వెళ్తాడు. నారదుడు అదే సమయంలో మళ్ళీ వెనక్కి వచ్చి వినాయకుణ్ణి శివలింగాన్ని కింద పెట్టమని కోరతాడు. వినాయకుడు నారదుని మాట విని 3 సార్లు రావణాసురుడిని పిలుస్తాడు. అప్పటికి మూడోసారికి సంధ్యవార్చుకోవటం పూర్తి అవ్వకపోవటం వల్ల వినాయకుడు ఏం చేస్తాడంటే ఆ శివలింగాన్ని నేల మీద పెట్టి వెనక్కి వెళ్ళిపోతాడు. అప్పుడు రావణాసురుడు వెనక్కి వచ్చి, ఎంత పని చేసావు బాలక అని వినాయకుని తలపై ముట్టుతాడు. ఆ శివలింగాన్ని పెకలించడానికి ప్రయత్నిస్తాడు. ఆ శివలింగం ఇంకా ఇంకా పెద్దది అయిపోవటం భూమిలోకి దిగబడిపోతుంది. కొంత ప్రయత్నించి రావణాసురుడు విఫలమవుతాడు. ఆ విధంగా శివలింగం అక్కడ, శివుని ఆత్మలింగం అక్కడ ఆ ఒడ్డున ఉండిపోతుంది. అదే ఆ శివలింగాన్ని రావణాసురుడు పెకలించలేకపోయాడు కాబట్టి అది మహాబలేశ్వర లింగం అయింది. అది గోకర్ణంలో జరిగింది. ఈ గోకర్ణం కర్ణాటకకు ఉత్తరాన మరియు పడమటి సముద్ర తీరంలో ప్రసిద్ధాలయంగా తర్వాత మారుతుంది. ఇది స్థల పురాణం. అక్కడ మనకి గోకర్ణంలో గణపతి కొద్ది దూరంలోని వినాయకుని ఆలయం కూడా కనిపిస్తుంది. ఈ ఆలయానికి కొద్ది దూరంలోనే ఓం ఆకారంలో సముద్రపు బీచ్, ఓం బీచ్ అంటారు దీన్ని. ఇది తప్పకుండా చూడాల్సిన ప్రదేశం. ఇది వెస్టర్న్ ఘాట్స్కి సముద్ర తీరానికి మధ్యలో ఉంటుంది. చాలా సుందరమైన ప్రదేశం. ఈ ప్రాంతాన్ని తప్పకుండా చూడాలి. ఈ మహిమగల ఆలయాన్ని అందరూ చూడాలని కోరుతున్నాను. రైలు మార్గం ద్వారా కూడా గోకర్ణ రోడ్డు వరకు వెళ్ళచ్చు. బస్సు మెయిన్ రోడ్ నుంచి గోకర్ణంకి లోపలికి వెళ్తాయి. గోవా మంగళూరు రోడ్డుపై నుంచి కొంచెం దూరం లోపలికి వెళ్తే గోకర్ణం వస్తుంది. ఇక్కడ బీచ్లన్నీ అందంగా ఉంటాయి, ఆహ్లాదకరంగా ఉంటుంది ఈ ప్రాంతం. వాతావరణం చాలా చక్కగా ఉంటుంది. ఈ శివరాత్రికి ఈ ప్రాంతంలో ఉండటం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ శివుని దర్శనం చేసుకున్నాను. అయితే ఇక్కడ మగవారు మాత్రం పైన ఏమీ వేసుకోకుండా, అంటే షర్టు లాంటిది వేసుకోకుండా, బనీన్ లాంటిది వేసుకోకుండా, కింద లుంగీ గారిని పంచగాని కట్టుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ఇది ఇక్కడ ఆచారం. నమస్తే.